Duvvada Srinivas సంచలన ఆరోపణలు చేశారు. జగన్ ప్రాణాలను దక్కించుకోవడానికి తాను అవసరమైతే మానవ బాంబుగా మారుతారన్నారు. ఆత్మాహుతి బాంబుగా మారడానికి కూడా తాను సిద్ధమంటున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఈ కామెంట్స్ చేశారు. జగన్ ని చంపాలని చూస్తే ఆత్మాహుతి బాంబుగా మారడానికి కూడా నేను సిద్ధమంటున్నారు. వైసీపీ కార్యకర్తలంతా సీఎం జగన్ కి రక్షణగా ఉంటామంటున్నారు. మేము తలుచుకుంటే చంద్రబాబు, పవన్ రోడ్డెక్కగలరా అంటూ ప్రశ్నించారు. జగన్ సూచనలతోనే మేము కంట్రోల్లో ఉన్నామంటున్నారు శ్రీనివాస్.
ఇలాంటి దైవాన్ని నడి రోడ్డు మీద హతమార్చాలన్న ప్రయత్నంలో భాగంగా ఏం చేయాలనుకుంటున్నారు? రాయేసి కొడతారా? అది ఎగ్జాక్ట్ ఇక్కడ తగిలింది కాబట్టి సరిపోయింది. కొంచెం రైట్కో లెఫ్ట్కో ఇంకా మరికొంచెం కిందకో తగిలింటే ఆ మహానాయకుడి పరిస్థితి ఏంటి? కోటాను కోట్ల మంది ప్రజల జీవితాలు ఏంటి? ఎన్ని కోట్ల మంది ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉన్నారు? ఎంతమంది తల్లులు, ఎంతమంది వికలాంగులు, ఎంతమంది చెల్లెమ్మలు, ఎంతమంది అక్కలు, ఎంతమంది రైతన్నలు, కోటాను కోట్ల మంది ఆ ఒక్క మనిషి మీద ఆధారపడి ఉన్నామే. ఆ వ్యక్తిని చంపాలని చూస్తే నాలాంటోడు జగనన్న కోసం హ్యూమన్ బాంబులా కూడా తయారవడానికి సిద్ధం. నేను సిద్ధం. మాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. నువ్వు చేసిన పని చెయ్యాలంటే చంద్రబాబు నాయుడు ఉంటాడా? పవన్ కళ్యాణ్ ఉంటాడా? ఇదా తీరు? ప్రజాస్వామ్యంలో కొట్టుకోవడాలు చంపుకోవడాలా తీరు?